నీ అవ ఊకున్నా అయిపోవే, ఉరుకులాడి 20 అప్లికేషన్లు పెడితిమి, 60 లక్షలు తుట్టి. నీకు ఆడికి చెప్తూనే ఉన్నారా పోతప్పుడు గా తాషిలోని ముఖం చూడొద్దని. ఇప్పుడు చూడు 18 దరఖాస్తులు పెడితే ఒక్కటే ఒక్కటొచ్చే. అరే గదందా గురించి నీకు తెలియదు, వద్దురా అంటే ఇన్నావురా? ఉత్త పుణ్యానికి 10 లక్షలు వాయే కదరా. అబ్బా గడ్ లక్కీల పడ్డడ్రా, ఒక్కటేస్తే ఒక్కటొచ్చిందిరా అని Liquor టెండర్ల చర్చలు ఇంకా సుతా నడుస్తున్నాయి. అబ్బా వస్తే దుఃఖనం పోతే పైకం అనుకున్నోళ్ళ లెక్క గిట్లుంటే ఇక అటు లెక్కలు చూడుండ్రి ఎట్లున్నాయో.
చెరువుల మత్తరు దుంకినట్టు బీరు బుస్సున వంగినట్టు ఆప్కారోళ్ళు ఆమ్దాన్ని మత్తరు దుంకిందుల్లో 15 రోజులలోనే 6,000 కోట్లు కమాయించారు. మళ్ళా వైన్స్ టెండర్లకు 95,000 అప్లికేషన్లు వస్తే ఒక్కొక్క దానికి 3 లక్షల ఫీజు, అంటే 2,800 కోట్ల రూపాయలు. ఇక దుకాణాలు వచ్చిన వాళ్ళు లైసెన్స్ ఫీజు కింద 3,000 కోట్లు చదివిచ్చిండ్రు. చిల్లర చిల్లరే కలుపుకుంటే మొత్తం 6,000 కోట్లు జమ అయినాయట. టెండర్ రాగానే కాదు, జనాభాను బట్టి ఫీజు కట్టాల్సి ఉంటది. 5,000 లోపు ఉంటే 50 లక్షలు, 50,000 ఉంటే 55 లక్షలు, లక్ష జనాభా ఉంటే 60 లక్షలు, 5 లక్షల మంది ఉంటే 65 లక్షలు, 20 లక్షలు ఉంటే 85 లక్షలు, అంతకు మీద జనాభా ఉండే ఏరియా అయితే 1,10,00,000. డిసెంబర్ 1 కాంచెల్లి 2 ఏళ్ళు కొత్త మామలా నడుస్తుంది కాబట్టి అప్పుడింత ఇప్పుడింత 6 మాటలు కట్టాల్సి ఉంటది. ఇక ఏడాది ఆమ్దాన్ని చూస్తే 34,600 కోట్లు, అంటే మనోళ్ళు నెలకు 2,900 కోట్ల రూపాయల మందు కథం చేస్తున్నట్టు. ఈ ఏడు అల్కగా 40,000 కోట్ల దందా అవుతుందని ఆప్కారోళ్ళు అందాజ చేసిన లెక్క. ఎందుకంటే 4 వద్దులు అటో ఇటో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అటెంక మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి. గా టైంలో జోరుంటదా బిజినెస్. ఇక పండుగ పబ్బాలు, దావతులు మంచికి చెడుకు అంత మందు మీదకెళ్ళే నడసబట్టే. మళ్ళా మనోళ్ళు చలికాలంలో గర్మికి ఎర్ర మందు, ఎండాకాలంలో కూల్కు చిల్డు బీరు గుస్తారాయే. ఏం మీరేంది మా తాకత్ లెక్క కట్టేదని ఆప్కారోళ్ళే అవకాయ లెవెల్ లేపుతారేమో పో.